అందుకే సినిమాలు వస్తాయంటే యాక్చువల్లీ ఒక ఇద్దరు టాప్ హీరోలు సినిమాలు వస్తాయంటే కాంపిటీషన్ ఉంటుంది డెఫినెట్గా. ఏదైనా అంటారు కదా, స్పర్ధ వర్ధతే విద్య అని. ఏ రంగంలోనూ ఫలితాలు ఆశాజనకంగా లేకపోతే అంత రంజు ఉండదు, అంటే మజా ఉండదు. సో ఏ రెండు అసలు డిఫరెంట్ జానర్స్, నేపథ్యాలు, సోషల్, ఇది చారిత్రాత్మకమైన సినిమా. సో అయ్యి ఉంటుంది, అది క్వైట్ న్యాచురల్. ఇప్పుడు జనరల్గా మేము పర్సనల్గా వస్తే we are very close, కలిసినప్పుడల్లా క్లోజ్గా ఉంటాం, చాలా క్లోజ్గా ఉంటాం. ఇండస్ట్రీలో క్లోజ్గా ఉండేది ఆయనతోనే, నేను ఎవరితో అంత క్లోజ్గా ఉండను. కలిసినప్పుడు అదే ఎప్పుడో కలుస్తాం. నేను చెప్పాక నేను ఎవరు కలవను, ఏదో ఫంక్షన్లోనో అలా తప్పితే అంత టైము ఉండట్లా. ఇదివరకు ఉండిందేమో, ఇవాళ ఉండింది ఇదివరకు ఏదో కలుసు. ఎప్పుడు ఎమ్మెల్యే కాకముందో లేకపోతే ఈ మన Basava Tarakam Indo American cancer hospital chairman కాకముందు. ఇప్పుడు అసలు టైం లేదు, అసలు ఎవరిని కలవట్లా నేను. సో అది జనరల్గా ఉండడం కూడా బాగా మంచిది, బాగుంటుంది. కాంపిటీషన్ ఉంటేనే అప్పుడప్పుడు ఇంకా కొంచెం సిన్సియర్గా ఇంకా కొంచెం ఇది ఒళ్ళు దగ్గర పెట్టుకుని.
గురువును కాను. Why not, why not, డెఫినెట్గా. ఇప్పుడు ఇదే చోట, ఇదే పార్క్ హయత్లో, ఇదే ప్లేస్లో నా బర్త్డే జరిగినప్పుడు బాలకృష్ణ, నేను, సల్మాన్ ఖాన్ ఇదే స్టేజ్లో చాలా చక్కగా డ్యాన్స్ చేసాం. నా డ్యాన్స్ నెంబర్స్కి బాలకృష్ణ గారు చాలా ఎగ్జైట్ అవుతూ ఆయన సరదాగా డ్యాన్స్ చేసి మమ్మల్ని అందరినీ ఆనందం చేశారు. All said and is my friend. అలాంటి స్నేహితుడు ఈ షోకి వచ్చి పార్టిసిపేట్ చేస్తే చాలా బాగుంటుంది. నాగార్జున వస్తున్నారు, వెంకటేష్ వస్తున్నారు, వాళ్ళిద్దరు ఈ పాటికే వాళ్ళ యాక్సెప్టెన్స్ తెలిపారు. రేపు విమెన్స్ డేకి జరిగే ఎపిసోడ్లో రాధిక, సుహాసిని వచ్చి పార్టిసిపేట్ చేస్తున్నారు. ఇట్లాగా నా యొక్క యాంకరింగ్లో, హోస్టింగ్లో చాలామంది సెలబ్రిటీస్ రావడానికి ఉత్సాహం చూపిస్తుంటే అది నాకు ఎనలేని ప్రోత్సాహంగా అనిపిస్తుంది. అలాగే మీరు కోరిక ప్రకారం మిత్రుడు బాలకృష్ణ కూడా అడగమని చెప్తాను. I think చాలా హ్యాపీగా వస్తాడని నేను భావిస్తున్నాను. Thank you.
And wishing Star India all the very
అందరికీ నమస్కారం. పరిపాలనా వికేంద్రీకరణ కోసం రాష్ట్రంలో కొత్తగా 13 జిల్లాలు ఏర్పాటు చేయాలన్న ప్రభుత్వ నిర్ణయాన్ని స్వాగతిస్తున్నాను. హామీ ఇచ్చిన విధంగా ప్రతి పార్లమెంటు కేంద్రంగా జిల్లాలను ఏర్పాటు చేయాలి. అనంతపురం జిల్లాలో హిందూపురం అన్ని రంగాల్లో అభివృద్ధి చెందడమే కాకుండా అటు వ్యాపారపరంగా, వాణిజ్యపరంగా మరియు పారిశ్రామికంగా ఎంతో అభివృద్ధి చెందిన సంగతి అందరికీ తెలిసిందే. కాబట్టి హిందూపురం పార్లమెంట్ని జిల్లా కేంద్రంగా ప్రకటిస్తూ శ్రీ సత్యసాయి జిల్లాగా నామకరణం చేయాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాను. హిందూపురం పట్టణ పరిసరాల్లో జిల్లా కార్యాలయాలు ఏర్పాటు చేయడం కోసం భవిష్యత్ అవసరాల కోసం అవసరమైన భూమి పుష్కలంగా ఉంది. జిల్లా ఏర్పాటులో రాజకీయం చేయకండి. హిందూపురం పట్టణ ప్రజల యొక్క మనోభావాలను గౌరవించి వారి చిరకాల కోరికైన హిందూపురం పట్టణాన్ని జిల్లాగా ఏర్పాటు చేయాలని ప్రకటించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను.
అందరికీ నమస్కారం. పరిపాలనా వికేంద్రీకరణ కోసం రాష్ట్రంలో కొత్తగా 13 జిల్లాలు ఏర్పాటు చేయాలన్న ప్రభుత్వ నిర్ణయాన్ని స్వాగతిస్తున్నాను. హామీ ఇచ్చిన విధంగా ప్రతి పార్లమెంటు కేంద్రంగా జిల్లాలను ఏర్పాటు చేయాలి. అనంతపురం జిల్లాలో హిందూపురం అన్ని రంగాల్లో అభివృద్ధి చెందడమే కాకుండా అటు వ్యాపార పరంగా, వాణిజ్యపరంగా మరియు పారిశ్రామికంగా ఎంతో అభివృద్ధి చెందిన సంగతి అందరికీ తెలిసిందే. కాబట్టి హిందూపురం పార్లమెంట్ని జిల్లా కేంద్రంగా ప్రకటిస్తూ శ్రీ సత్యసాయి జిల్లాగా నామకరణం చేయాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాను. హిందూపురం పట్టణ పరిసరాల్లో జిల్లా కార్యాలయాలు ఏర్పాటు చేయడం కోసం భవిష్యత్ అవసరాల కోసం అవసరమైన భూమి పుష్కలంగా ఉంది. జిల్లా ఏర్పాటులో రాజకీయం చేయకండి. హిందూపురం పట్టణ ప్రజల యొక్క మనోభావాలను గౌరవించి వారి చిరకాల కోరికైన హిందూపురం పట్టణాన్ని జిల్లాగా ఏర్పాటు చేయాలని ప్రకటించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను. అందరికీ నమస్కారం. పరిపాలనా వికేంద్రీకరణ కోసం రాష్ట్రంలో కొత్తగా 13 జిల్లాలు ఏర్పాటు చేయాలన్న ప్రభుత్వ నిర్ణయాన్ని స్వాగతిస్తున్నాను. హామీ ఇచ్చిన విధంగా ప్రతి పార్లమెంటు కేంద్రంగా జిల్లాలను ఏర్పాటు చేయాలి. అనంతపురం జిల్లాలో హిందూపురం అన్ని రంగాల్లో అభివృద్ధి చెందడమే కాకుండా అటు వ్యాపారపరంగా, వాణిజ్యపరంగా మరియు పారిశ్రామికంగా ఎంతో అభివృద్ధి చెందిన సంగతి అందరికీ తెలిసిందే. కాబట్టి హిందూపురం పార్లమెంట్ని జిల్లా కేంద్రంగా ప్రకటిస్తూ శ్రీ సత్యసాయి జిల్లాగా నామకరణం చేయాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాను. హిందూపురం పట్టణ పరిసరాల్లో జిల్లా కార్యాలయాలు ఏర్పాటు చేయడం కోసం భవిష్యత్ అవసరాల కోసం అవసరమైన భూమి పుష్కలంగా ఉంది. జిల్లా ఏర్పాటులో రాజకీయం చేయకండి. హిందూపురం పట్టణ ప్రజల యొక్క మనోభావాలను గౌరవించి వారి చిరకాల కోరికైన హిందూపురం పట్టణాన్ని జిల్లాగా ఏర్పాటు చేయాలని ప్రకటించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను.